ఏలూరులో శ్రీదేవి శరన్నవరాత్రుల మహోత్సవములు అంగరంగ వైభవంగా జరిగాయి. శరన్నవరాత్రుల మహోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం యాభైవ డివిజన్ తూర్పు లాకుల వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో, నాలుగవ డివిజన్ మస్తాన్ మన్యం కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో జరిగిన మహోత్సవముల సందర్భంగా ఆలయ కమిటీ వారు ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా A P S R T C Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ రెడ్డి అప్పల్ నాయుడు గారు, Eluru market yard chairman Mamillapalli Parthasarathi గారు హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్న సమరాధన కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పల్ నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ శ్రీదేవి నవరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. అన్ని దానాల్లో అన్నదానం మిన్న అని అన్నారు. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న ఆలయ కమిటీ సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రెడ్డి గౌరీ శంకర్, ఆలయ కమిటీ సభ్యులు, భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అన్న సమారాధన జరుగుతున్నది. భక్తులు గమనించ ప్రార్థన మొదలు పెడుతున్నారు. జై భవానీ, జై భవానీ, జై భవానీ. రెండు సాల్స్ ఉన్నాయండి, గమనించ ప్రార్థన భక్తులు. మూడు సాల్స్ ఉన్నాయి, మూడు మూడు సాల్స్ ఉన్నాయి నాన్న, చూడండి భక్తులు. మూడు సార్లు నుంచోవచ్చు. వాహనాలు ఎదురు పెట్టండి నాయన.
వర్గం తూర్పులాకుల దగ్గర కనకదుర్గమ్మ వారి ఆలయ నిర్మాణం జరిగి దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ శివాలయం కూడాను. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ గుడి కమిటీ భక్తులందరూ కలిసి దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ అన్న సమరాధన జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా నాలుగైదు వేల మందికి ఇక్కడ అన్న సమరాధన జరుగుతూ ఉంది. మరి ముత్యాల రాము గారు, అదేవిధంగా రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ముత్యాల రమేష్, వారి టీం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి గుడి కమిటీ వారందరూ కూడా జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా ఈ రోజున మరి మార్కెట్ యార్డు చైర్మన్ గారు, ఏలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు పార్థసారథి గారు, మేమందరం కూడా వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటాం. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా నాలుగైదు వేల మందికి అన్నదానం, ప్రతినిత్యం ఈ రోడ్డు మీద వెళ్ళేటువంటి భక్తుల యొక్క వారికి అమ్మవారి వారి యొక్క ఆశీస్సులు ఇస్తూ అందరిని దీవిస్తూ అందరూ ఇక్కడ మరి ఇక్కడ ఈ ఉత్సవాలు చేయటానికి కూడా వారికి అంతా అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆలోచన, ఐశ్వర్యాన్ని ఇస్తూ వారందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడం అమ్మవారి కరుణా కటాక్షానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తాం.